ఇది. సో వారంలోగానే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనం ఇందాకనే ఒక వార్త చెప్పుకున్నాం. సో బీసీ డెడికేటెడ్ కమిషన్ ఏదైతే ఉందో అది కూడా రిపోర్ట్ని నిన్న సిఎస్ శాంతికుమార్కి అయితే అప్పచెప్పారు. ప్రభుత్వం కూడా దాని మీద నిర్ణయం తీసుకోబోతోంది. కేబినెట్ భేటీ దీనికి ఆమోద ముద్ర వేసిన వెంటనే సో 50% మించకుండా రిజర్వేషన్లు అయితే ఖరారయ్యే అవకాశం ఉంది. 50% మించకుండా, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి 50% మించొద్దు అని చెప్పేసి 50% లోగానే రిజర్వేషన్లు ఉండే విధంగా దాదాపు ఈ వారం 10 రోజులనే షెడ్యూల్ పడే విధంగా కసరత్తు అయితే రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెడుతుంది. దాంట్లో 12,848 గ్రామ సర్పంచులు, 12,848 సర్పంచ్ స్థానాలు సో రాష్ట్రంలో ఇన్ని ఉన్నాయి. అండ్ ఎంపీడీసీలేమో 5,817 ఎంపీడీసీ స్థానాలు. సో మొత్తంగా ఇవి లెక్కలోకి వచ్చినాయి. 517 ఎంపీపీలు, ఓకే, 517 ఎంపీపీలు, అట్లాగే 32 జెడ్పీ స్థానాలు. సో ఇక్కడ రిజర్వేషన్లు కూడా 3-4 కేటగిరీలు అయితే డివైడ్ చేసిరు. రాష్ట్ర స్థాయిలో జెడ్పీలు, జెడ్పీ సంబంధించిన రిజర్వేషన్ ఖరారు చేస్తారు. అట్లాగే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎంపీపీలు, అట్లాగే మండల స్థాయిలో ఎంపీటీసీలు, గ్రామ స్థాయిలో సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు కూడా రిజర్వేషన్లు ఖరారు చేసే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు డెడికేటెడ్ కమిషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఏరింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇస్తారు. జిల్లా కలెక్టర్లు ఆయా రిజర్వేషన్లు అయితే ఖరారు చేస్తారు మొత్తానికి. సో దానికి సంబంధించి ఇప్పటికే బీసీలకు సంబంధించి ఏదైనా ఈసారి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఏమైనా మేలు జరుగుతుందా అంటే చూడాలి. వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం అయితే బీసీలకు మొత్తంగా ఈ 50% లెక్క ఇప్పుడు వీళ్ళు తీసిన రిజర్వేషన్లు కనుక లెక్క చేస్తే 28% ఎస్సీ ఎస్టీలకు, ఎస్సీఆర్ ఎస్టీలకు 28% పోగా ఇక బీసీలకు మిగిలిన దాంట్లోకి వెళ్ళి బీసీలకు 2500 నుంచి 3500 సర్పంచ్లు అవుతారు సార్ బీసీలు. అండ్ 1000 నుంచి 1300 దాకా ఎంపీటీసీలు, 1000 నుంచి 1300 ఎంపీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు వచ్చే అవకాశం కనబడుతుంది. అట్లాగే 100 నుంచి 130 దాకా జెడ్పీ స్థానాలు. సో 6 నుంచి 8 దాకా జెడ్పీ చైర్పర్సన్, 6 నుంచి 8 దాకా జెడ్పీ చైర్పర్సన్. సో బీసీ రిజర్వేషన్లు కనుక పక్కగా అమలు చేస్తే సర్కారు కూడా అన్ని ఇవ్వాలనుకుంటే కనుక ఇన్ని 2500 నుంచి 3500 దాకా సర్పంచ్లు ఉండే అవకాశం ఉంది. 1000 నుంచి 1300 దాకా ఎంపీటీసీలు, 100 నుంచి 130 జెడ్పీ స్థానాలు, 6 నుంచి 8 జెడ్పీ చైర్పర్సన్లు అయితే వచ్చే అవకాశం రాష్ట్రంలో ఉంది. అయితే ఇక్కడ స్థానిక ఎన్నికలకు సంబంధించి అన్నీ రెడీ అయిపోయినాయి. ఏమేమి రెడీ అయినా చూద్దాం. నిన్న ఎంపీటీసీల వారీగా ఓటర్ లిస్టుల ప్రదర్శన ఆల్రెడీ చేసేసారు. ఓటర్ లిస్టు ప్రదర్శన.
ఎంపీటీసీల వారీగా అంటే ఒక ఎంపీటీసీ స్థానంలో ఎన్ని ఓట్లు ఏం కథ కార్ఖానా అని చెప్పేసి అది చేసిరు. నేడు ఈరోజు ఇప్పుడు నేడు పోలింగ్ కేంద్రాల వెల్లడిస్తారు ఈరోజు. ఇంకు బాటిళ్లకు ఆర్డర్ ఇచ్చిన ఎన్నికల సంఘం. ఇంకు బాటిల్ తెలుసు కదా మీకు, ఏళ్ళకట్టది. సో ఇట్లా ఆయన ఇంటికి పోయి గ్యాస్ నూనె పెట్టి అదొకటి వేసి ఎక్స్పెరిమెంట్ మన వాళ్ళు ఎత్తారు కానీ అది పోదు. ఇప్పుడు అది ఇట్లా పెట్టంగానే ఇంటికి పోయే లోపల ఆరిపోతుంది. సో ఏళ్ళకి ఇస్తారు కదా. సో ఆ ఇంకు బాటిలకు కూడా ఆర్డర్ పెట్టేసిరట. సో మొత్తంగా 32 జడ్పీ అయితే రాష్ట్రంలో అత్యధికంగా నల్గొండలో ఎంపీటీసీలు అత్యధికంగా నల్గొండలో ఉన్నారట. మొత్తం ఈ స్థానాలన్నీ అంటే రూరల్ ఓటర్స్ అంటే గ్రామ పంచాయతీలకు స్థానిక సంస్థలకు ఓట్లేసే వాళ్ళు అత్యధికంగా నల్గొండలో, అత్యల్పంగా ఎక్కడుంటారు గెసేరి విలేజ్ ఓటర్స్ తక్కువ ఎక్కడుంటారు? మేడ్చల్. సో అత్యల్పంగా మేడ్చల్ జిల్లాలో, ఎందుకంటే అది చాలా వరకు అర్బన్ అయిపోయింది కాబట్టి గ్రామాలు గ్రామ పంచాయతీలు తక్కువ ఉండే అవకాశం ఉంది. ఇక 34 ఓకే అత్యల్పంగా మేడ్చల్లో 34 పంచాయతీలు, 18 ఎంపీటీసీలు, 3 జెడ్పీటీసీలు ఉన్నాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా పరిషత్తుకు సంబంధించి 1.99 కోట్ల మంది ఓటర్లు. మొత్తం పంచాయతీలకు సంబంధించి ఓటర్లు ఎంతమంది? 1.99 కోట్ల మంది ఓటర్లు ఉన్నారట రాష్ట్ర వ్యాప్తంగా. ఇక దాదాపు 35,000 పైచిలకు పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. మొత్తం ఎన్ని? 35,000 పైచిలకు పోలింగ్ కేంద్రాలు. సో 35,000 పోలింగ్ కేంద్రాలు గుర్తించారు మొత్తంగా. ఇప్పటికే సర్పంచ్ ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రకటన వచ్చినా అధికారులు ఎన్నికలు నిర్వహించేందుకు రెడీగా ఉన్నారు. ఇప్పటికే సర్పంచ్లకు సంబంధించి ఓటర్ జాబితా రిలీజ్ చేయడంతో పాటు వార్డుల వారీగా పోలింగ్ కేంద్రాలను అయితే గుర్తించారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్ సైతం సిద్ధం చేశారు. సర్పంచ్లకు సంబంధించి 25 నుంచి 30 గుర్తులకు అయితే ఆల్రెడీ నిర్ణయం చేశారు. అభ్యర్థులకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో గుర్తులు కేటాయించినట్లు సమాచారం. అయితే ఎంపీటీసీల వారీగా రూపొందించిన ఓటర్ల జాబితాను సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా మండల పరిషత్ కార్యాలయాల్లో ప్రదర్శించారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మంగళవారం ఎంపీడీ రాష్ట్ర వ్యాప్తంగా మండల పరిషత్ కార్యాలయాల్లో ఎవరైనా ఓటర్ లిస్టుకి సంబంధించి మండల పరిషత్ ఎంపీడీఓ కార్యాలయం దగ్గర లిస్టు ప్రదర్శన ఉందట. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పోయి చూడొచ్చు. పోలింగ్ కేంద్రాలకు సంబంధించి 12, 13 తేదీల్లో అభ్యంతరాలు స్వీకరించి పోలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో 12, 13 తేదీల్లో అభ్యంతరాల స్వీకరణ.
ఎవరు అభ్యంతరాలు చెప్తారు? రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఆ పోలింగ్ కేంద్రం చక్కగా లేదు, దానికి ప్రొటెక్షన్ లేదు, వెలుతురు రాదు, ఏదైనా జిమ్మి చేసే అవకాశం ఉంది, ఇట్లాంటి వసతులు చక్కగా ఉండయి, ఇట్లాంటి కారణాలు ఏమైనా ఉండి అది పోలింగ్ కేంద్రానికి సూటబుల్ కాదు అని ఏమైనా ఉంటే కంప్లైంట్స్ కూడా చేయొచ్చు. 13, 12, 13 తేదీలలో అది తీసుకుంటారు. అభ్యంతరాలు స్వీకరించి అవసరమైన మార్పులు చేర్పులు చేయనున్నారు. 13వ తేదీన పరిషత్ ఎన్నికలపై రాజకీయ పార్టీల నేతలతో సమావేశం నిర్వహిస్తారు. అదే 13 తారీఖు నాడు వారి నుంచి సలహాలు సూచనలు తీసుకున్నారు. 14వ తేదీన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి అనుమతి తీసుకుంటారు. 15న తుది జాబితా ప్రకటించనున్నారు. సో 15 నాడు పోలింగ్ కేంద్రాల తుది జాబితా. సో ఈ లోపల ఇక ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ కూడా అంతా సిద్ధమైపోతుంది. ఇక 15వ తారీఖు తర్వాత పడే అవకాశం అవుతుంది. ఎన్నికల కోసం ఇంక్ బాటిల్ ఆర్డర్ అని చెప్పేసి కూడా మన వార్త చూస్తున్నాం. స్థానిక ఎన్నికల కోసం అవసరమైన సామాగ్రిని అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల్లో కీలకమైన సిరా ఇంక్ బాటిల్స్ కోసం స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చింది. ఓటరు తన ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఎడమ చేతి వేలుపై ఇంక్ వేస్తారు. దీన్ని పాయిల్స్ బాటిల్ అంటారు. ఒక బాటిల్ సిరా 600 నుంచి 700 మంది వరకు వస్తుంది. సర్పంచ్ ఎన్నికల కోసం 1.48 లక్షల పాయిల్ బాటిల్స్, పరిషత్ ఎన్నికల కోసం 48,000 పాయిల్ బాటిల్స్ను ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ చేసింది. ప్రభుత్వ కంపెనీ అయిన మైసూర్ పెయింట్స్ అండ్ వార్నిష్ కంపెనీకి ఆర్డర్ ఇచ్చింది. ఈ ఇంక్ బాటిళ్ల కోసం దాదాపు 5.5 కోట్లు వెచ్చిస్తారు. మనకి చేతికి పెట్టే ఇంకుకి ఎంత? 5 కోట్ల రూపాయలు, దాదాపుగా 5.5 కోట్లు ఇంకు కోసం. సో ఒక ఎన్నికల నిర్వహణ అంటే చాలా సింపుల్ కాదు, చాలా పెద్ద భారం ప్రభుత్వం మీద. ఇది ఓన్లీ ఇంకుకే 5 కోట్లు, అప్పుడు పనిచేసే ఉద్యోగులకు, బ్యాలెట్ పేపర్లకు, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఖర్చు అయ్యేది, రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అయ్యేది, పోలీస్ బందోబస్తు, ఇట్లా ఎప్పుడు పోతే వందల కోట్ల రూపాయల భారం ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు అన్ని ఎన్నికలు వస్తాయి. ఇక ఇదే ఇక సరే ఎన్నికల ఆ టాపిక్ వేరే టాపిక్ ఏమవుతాం కానీ మొత్తానికి స్థానిక ఎన్నికలకు చకచకా ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. స్థానిక సమరానికి అయితే అందరు సిద్ధంగా ఉండాలి. పోలింగ్ కేంద్రాలు ఫైనల్ అవుతున్నాయి, మీటింగ్లు జరుగుతూనే ఉన్నాయి. ఇక అందరు బిగబట్టి ఎప్పుడు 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 అసలు ఎంపీటీసీ ఎప్పుడు, జెడ్పీటీసీ ముందు, ఎంపీటీసీ జెడ్పీటీసీల ముందా, సర్పంచ్ల ముందా అనే సస్పెన్స్కి అయితే ఇప్పటివరకు కూడా తెరవాళ్ళే. 90% అయితే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. సో అయితే కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ కాస్త వ్యూహాత్మకంగా పోతుంది ఈ విషయంలో. సింబల్ తోటి జరిగే ఓటింగ్కి ముందు పోవడం వల్ల, సింబల్ తోటి జరిగే ఓట్లు అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలు, దీని ద్వారా ముందు పోవడం వల్ల పార్టీ తన ప్రభావం చూపించుకోవచ్చు, అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. దాంట్లో కనుక ఎక్కువ స్థానాలు గెలిస్తే ఇక ఇంకా సర్పంచ్ స్థాయిలో గెలవడం చాలా ఈజీ అయిపోతుంది అనేది వాళ్ళ ఆలోచన. లేదంటే స్థానిక సర్పంచ్ ఎన్నికలే ముందు నిర్వహిస్తే చాలా వరకు ప్రలోభ పెట్టు ఏదో ఒకటి చేసి దాంట్లో పెద్ద వేరే యంత్రాంగం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండదు. కాబట్టి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి భారత రాష్ట్ర సమితి లేకపోతే బీజేపీ ఈ సర్పంచ్లను ఎక్కువ తిమ్మిని బమ్మిని చేసి ఏదో ఒకటి చేసి ఎక్కువ స్థానాలు వాళ్ళు గెలుచుకున్నట్టుగా చూపిస్తే ఆ మూడు అనేది మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలకు రిఫ్లెక్ట్ అవుతుంది. దాంట్లో మళ్ళీ వాళ్ళు ఎక్కువ గెలుచుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సో దీనిలో గెలిచిన కాడికే ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు పెట్టాలని కాంగ్రెస్ సర్కార్ ఆలోచిస్తున్నట్టుగా అయితే మనకు కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. చూడాలి మరి ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలకే ఎన్నికలకే పోతుందా రాష్ట్ర సర్కార్? అలా పోవడం వెనకాల వ్యూహం ఉందా? ఆ వ్యూహం ఫలిస్తుందా ఫలించదా? సో ఏం జరగబోతుందో రాష్ట్రంలో చూద్దాం. సో ఇప్పటివరకైతే స్థానిక సమరానికి సంబంధించిన అప్డేట్ ఇది. Thank you. So స్థానిక సమరానికి సంబంధించిన మరొక అప్డేట్ ఇది. సో వారంలోగానే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనం ఇందాకనే ఒక వార్త చెప్పుకున్నాం. సో బీసీ డెడికేటెడ్ కమిషన్ ఏదైతే ఉందో అది కూడా రిపోర్ట్ని నిన్న సిఎస్ శాంతికుమార్కి అయితే అప్పచెప్పారు. ప్రభుత్వం కూడా దాని మీద నిర్ణయం తీసుకోబోతోంది. కేబినెట్ భేటీ దీనికి ఆమోద ముద్ర వేసిన వెంటనే సో 50% మించకుండా రిజర్వేషన్లు అయితే ఖరారయ్యే అవకాశం ఉంది. 50% మించకుండా, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి 50% మించొద్దు అని చెప్పేసి 50% లోగానే రిజర్వేషన్లు ఉండే విధంగా దాదాపు ఈ వారం 10 రోజులనే షెడ్యూల్ పడే విధంగా కసరత్తు అయితే రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెడుతుంది. దాంట్లో 12,848 గ్రామ సర్పంచులు, 12,848 సర్పంచ్ స్థానాలు సో రాష్ట్రంలో ఇన్ని ఉన్నాయి. అండ్ ఎంపీడీసీలేమో 5,817 ఎంపీడీసీ స్థానాలు. సో మొత్తంగా ఇవి లెక్కలోకి వచ్చినాయి. 517 ఎంపీపీలు, ఓకే, 517 ఎంపీపీలు, అట్లాగే 32 జెడ్పీ స్థానాలు. సో ఇక్కడ రిజర్వేషన్లు కూడా 3-4 కేటగిరీలు అయితే డివైడ్ చేసిరు. రాష్ట్ర స్థాయిలో జెడ్పీలు, జెడ్పీ సంబంధించిన రిజర్వేషన్ ఖరారు చేస్తారు. అట్లాగే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎంపీపీలు, అట్లాగే మండల స్థాయిలో ఎంపీటీసీలు, గ్రామ స్థాయిలో సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు కూడా రిజర్వేషన్లు ఖరారు చేసే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు డెడికేటెడ్ కమిషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఏరింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇస్తారు. జిల్లా కలెక్టర్లు ఆయా రిజర్వేషన్లు అయితే ఖరారు చేస్తారు మొత్తానికి. సో దానికి సంబంధించి ఇప్పటికే బీసీలకు సంబంధించి ఏదైనా ఈసారి ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు ఏమైనా మేలు జరుగుతుందా అని అంటే చూడాలి. వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం అయితే బీసీలకు మొత్తంగా ఈ 50% లెక్క ఇప్పుడు వీళ్ళు తీసిన రిజర్వేషన్లు కనుక లెక్క చేస్తే 28% ఎస్సీ ఎస్టీలకు, ఎస్సీఆర్ ఎస్టీలకు 28% పోగా ఇక బీసీలకు మిగిలిన దాంట్లోకి వెళ్ళి బీసీలకు 2500 నుంచి 3500 సర్పంచ్లు అవుతారు సార్ బీసీలు. అండ్ 1000 నుంచి 1300 దాకా ఎంపీటీసీలు, 1000 నుంచి 1300 ఎంపీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు వచ్చే అవకాశం కనబడుతుంది. అట్లాగే 100 నుంచి 130 దాకా జెడ్పీ స్థానాలు. సో 6 నుంచి 8 దాకా జెడ్పీ చైర్పర్సన్, 6 నుంచి 8 దాకా జెడ్పీ చైర్పర్సన్.
సో బీసీ రిజర్వేషన్లు కనుక పక్కగా అమలు చేస్తే సర్కారు కూడా అన్ని ఇవ్వాలనుకుంటే కనుక ఇన్ని 2500 నుంచి 3500 దాకా సర్పంచ్లు ఉండే అవకాశం ఉంది. 1000 నుంచి 1300 దాకా ఎంపీటీసీలు, 100 నుంచి 130 జెడ్పీ స్థానాలు, 6 నుంచి 8 జెడ్పీ చైర్పర్సన్లు అయితే వచ్చే అవకాశం రాష్ట్రంలో ఉంది. అయితే ఇక్కడ స్థానిక ఎన్నికలకు సంబంధించి అన్నీ రెడీ అయిపోయినాయి. ఏమేమి రెడీ అయినా చూద్దాం. నిన్న ఎంపీటీసీల వారీగా ఓటర్ లిస్టుల ప్రదర్శన ఆల్రెడీ చేసేసారు. ఓటర్ లిస్టు ప్రదర్శన ఎంపీటీసీల వారీగా అంటే ఒక ఎంపీటీసీ స్థానంలో ఎన్ని ఓట్లు ఏం కథ కార్ఖానా అని చెప్పేసి అది చేసిరు. నేడు ఈరోజు ఇప్పుడు నేడు పోలింగ్ కేంద్రాల వెల్లడిస్తారు ఈరోజు. ఇంకు బాటిళ్లకు ఆర్డర్ ఇచ్చిన ఎన్నికల సంఘం. ఇంకు బాటిల్ తెలుసు కదా మీకు, ఏళ్ళకట్టది. సో ఇట్లా ఆయన ఇంటికి పోయి గ్యాస్ నూనె పెట్టి అదొకటి వేసి ఎక్స్పెరిమెంట్లు మన వాళ్ళు ఎత్తారు కానీ అది పోదు. ఇప్పుడు అది ఇట్లా పెట్టంగానే ఇంటికి పోయే లోపల ఆరిపోతుంది. సో ఏళ్ళకి ఇస్తారు కదా. సో ఆ ఇంకు బాటిలకు కూడా ఆర్డర్ పెట్టేసిరట. సో మొత్తంగా 32 జడ్పీ స్థానాలకు అయితే రాష్ట్రంలో అత్యధికంగా నల్గొండలో ఎంపీటీసీలు అత్యధికంగా నల్గొండలో ఉన్నారట. మొత్తం ఈ స్థానాలన్నీ అంటే రూరల్ ఓటర్స్ అంటే గ్రామ పంచాయతీలకు స్థానిక సంస్థలకు ఓట్లేసే వాళ్ళు అత్యధికంగా నల్గొండలో, అత్యల్పంగా ఎక్కడుంటారు గెసేరి విలేజ్ ఓటర్స్ తక్కువ ఎక్కడుంటారు? మేడ్చల్. సో అత్యల్పంగా మేడ్చల్ జిల్లాలో, ఎందుకంటే అది చాలా వరకు అర్బన్ అయిపోయింది కాబట్టి గ్రామాలు గ్రామ పంచాయతీలు తక్కువ ఉండే అవకాశం ఉంది. ఇక 34 ఓకే అత్యల్పంగా మేడ్చల్లో 34 పంచాయతీలు, 19 ఎంపీటీసీలు, 3 జెడ్పీటీసీలు ఉన్నాయి. కాగా రాష్ట్ర వ్యాప్తంగా పరిషత్తుకు సంబంధించి 1.99 కోట్ల మంది ఓటర్లు. మొత్తం పంచాయతీలకు సంబంధించి ఓటర్లు ఎంతమంది? 1.99 కోట్ల మంది ఓటర్లు ఉన్నారట రాష్ట్ర వ్యాప్తంగా. ఇక దాదాపు 35,000 పైచిలకు పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. మొత్తం ఎన్ని? 35,000 పైచిలకు పోలింగ్ కేంద్రాలు. సో 35,000 పోలింగ్ కేంద్రాలు గుర్తించారు మొత్తంగా. ఇప్పటికే సర్పంచ్ ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రకటన వచ్చినా అధికారులు ఎన్నికలు నిర్వహించేందుకు రెడీగా ఉన్నారు. ఇప్పటికే సర్పంచ్లకు సంబంధించి ఓటర్ జాబితా రిలీజ్ చేయడంతో పాటు వార్డుల వారీగా పోలింగ్ కేంద్రాలను అయితే గుర్తించారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్ సైతం సిద్ధం చేశారు. సర్పంచ్లకు సంబంధించి 25 నుంచి 30 గుర్తులకు అయితే ఆల్రెడీ నిర్ణయం చేశారు. అభ్యర్థులకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో గుర్తులు కేటాయించినట్లు సమాచారం. అయితే ఎంపీటీసీల వారీగా రూపొందించిన ఓటర్ల జాబితాను సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా మండల పరిషత్ కార్యాలయాల్లో ప్రదర్శించారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మంగళవారం ఎంపీడీ రాష్ట్ర వ్యాప్తంగా మండల పరిషత్ కార్యాలయాల్లో ఎవరైనా ఓటర్ లిస్టుకి సంబంధించి మండల పరిషత్ ఎంపీడీఓ కార్యాలయం దగ్గర లిస్టు ప్రదర్శన ఉందట, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పోయి చూడొచ్చు. పోలింగ్ కేంద్రాలకు సంబంధించి 12, 13 తేదీల్లో అభ్యంతరాలు స్వీకరించి పోలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో 12, 13 తేదీల్లో అభ్యంతరాల స్వీకరణ. ఎవరు అభ్యంతరాలు చెప్తారు? రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఆ పోలింగ్ కేంద్రం చక్కగా లేదు, దానికి ప్రొటెక్షన్ లేదు, వెలుతురు రాదు, ఏదైనా జిమ్మి చేసే అవకాశం ఉంది, ఇట్లాంటి వసతులు చక్కగా ఉండయి, ఇట్లాంటి కారణాలు ఏమైనా ఉండి అది పోలింగ్ కేంద్రానికి సూటబుల్ కాదు అని ఏమైనా ఉంటే కంప్లైంట్స్ కూడా చేయొచ్చు. 12, 13 తేదీలలో అది తీసుకుంటారు. అభ్యంతరాలు స్వీకరించి అవసరమైన మార్పులు చేర్పులు చేయనున్నారు. 13వ తేదీన పరిషత్ ఎన్నికలపై రాజకీయ పార్టీల నేతలతో సమావేశం నిర్వహిస్తారు. అదే 13 తారీఖు నాడు వారి నుంచి సలహాలు సూచనలు తీసుకున్నారు. 14వ తేదీన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి అనుమతి తీసుకుంటారు. 15న తుది జాబితా ప్రకటించనున్నారు. సో 15 నాడు పోలింగ్ కేంద్రాల తుది జాబితా. సో ఈ లోపల ఇక ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ కూడా అంతా సిద్ధమైపోతుంది. ఇక 15వ తారీఖు తర్వాత పడే అవకాశం అవుతుంది. ఎన్నికల కోసం ఇంక్ బాటిల్ ఆర్డర్ అని చెప్పేసి కూడా మన వార్త చూస్తున్నాం. స్థానిక ఎన్నికల కోసం అవసరమైన సామాగ్రిని అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల్లో కీలకమైన సిరా ఇంక్ బాటిల్స్ కోసం స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చింది. ఓటరు తన ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఎడమ చేతి వేలుపై ఇంక్ వేస్తారు. దీన్ని పాయిల్స్ బాటిల్ అంటారు. ఒక బాటిల్ సిరా 600 నుంచి 700 మంది వరకు వస్తుంది. సర్పంచ్ ఎన్నికల కోసం 1.48 లక్షల పాయిల్ బాటిల్స్, పరిషత్ ఎన్నికల కోసం 48,000 పాయిల్ బాటిల్స్ను ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ చేసింది. ప్రభుత్వ కంపెనీ అయిన మైసూర్ పెయింట్స్ అండ్ వార్నిష్ కంపెనీకి ఆర్డర్ ఇచ్చింది. ఈ ఇంక్ బాటిళ్ల కోసం దాదాపు 5.5 కోట్లు వెచ్చిస్తారు. మనకి చేతికి పెట్టే ఇంకుకి ఎంత? 5 కోట్ల రూపాయలు, దాదాపుగా 5.5 కోట్లు ఇంకు కోసం. సో ఒక ఎన్నికల నిర్వహణ అంటే చాలా సింపుల్ కాదు, చాలా పెద్ద భారం ప్రభుత్వం మీద. ఇది ఓన్లీ ఇంకుకే 5 కోట్లు, అప్పుడు పనిచేసే ఉద్యోగులకు, బ్యాలెట్ పేపర్లకు, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఖర్చు అయ్యేది, రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అయ్యేది, పోలీస్ బందోబస్తు, ఇట్లా ఎప్పుడు పోతే వందల కోట్ల రూపాయల భారం ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు అన్ని ఎన్నికలు వస్తాయి. ఇక ఇదే ఇక సరే ఎన్నికల ఆ టాపిక్ వేరే టాపిక్ ఏమవుతాం, కానీ మొత్తానికి స్థానిక ఎన్నికలకు చకచకా ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. స్థానిక సమరానికి అయితే అందరు సిద్ధంగా ఉండాలి. పోలింగ్ కేంద్రాలు ఫైనల్ అవుతున్నాయి, మీటింగ్లు జరుగుతూనే ఉన్నాయి. ఇక అందరు బిగబట్టి ఎప్పుడు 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 అసలు ఎంపీటీసీ ఎప్పుడు, జెడ్పీటీసీ ముందు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ముందా, సర్పంచ్ల ముందా అనే సస్పెన్స్కి అయితే ఇప్పటివరకు కూడా తెరవలే. 90% అయితే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. సో అయితే కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ కాస్త వ్యూహాత్మకంగా పోతుంది ఈ విషయంలో. సింబల్ తోటి జరిగే ఓటింగ్కి ముందు పోవడం వల్ల, సింబల్ తోటి జరిగే ఓట్లు అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు. దీని ద్వారా ముందు పోవడం వల్ల పార్టీ తన ప్రభావం చూపించుకోవచ్చు, అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. దాంట్లో కనుక ఎక్కువ స్థానాలు గెలిస్తే ఇక ఇంకా సర్పంచ్ స్థాయిలో గెలవడం చాలా ఈజీ అయిపోతుంది అనేది వాళ్ళ ఆలోచన. లేదంటే స్థానిక సర్పంచ్ ఎన్నికలే ముందు నిర్వహిస్తే చాలా వరకు ప్రలోభ పెట్టు ఏదో ఒకటి చేసి దాంట్లో పెద్ద వేరే యంత్రాంగం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండదు. కాబట్టి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి భారత రాష్ట్ర సమితి లేకపోతే బీజేపీ ఈ సర్పంచ్లను ఎక్కువ తిమ్మిని బమ్మిని చేసి ఏదో ఒకటి చేసి ఎక్కువ స్థానాలు వాళ్ళు గెలుచుకున్నట్టుగా చూపిస్తే ఆ మూడు అనేది మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలకు రిఫ్లెక్ట్ అవుతుంది. దాంట్లో మళ్ళీ వాళ్ళు ఎక్కువ గెలుచుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సో దీనిలో గెలిచిన కాడికే ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు పెట్టాలని కాంగ్రెస్ సర్కార్ ఆలోచిస్తున్నట్టుగా అయితే మనకు కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. చూడాలి మరి ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలకే ఎన్నికలకే పోతుందా రాష్ట్ర సర్కార్? అలా పోవడం వెనకాల వ్యూహం ఉందా? ఆ వ్యూహం ఫలిస్తుందా ఫలించదా? సో ఏం జరగబోతుందో రాష్ట్రంలో చూద్దాం. సో ఇప్పటివరకైతే స్థానిక సమరానికి సంబంధించిన అప్డేట్ ఇది. Thank you. So స్థానిక సమరానికి సంబంధించిన మరొక అప్డేట్ ఇది. సో వారంలోగానే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనం ఇందాకనే ఒక వార్త చెప్పుకున్నాం. సో బీసీ డెడికేటెడ్ కమిషన్ ఏదైతే ఉందో అది కూడా రిపోర్ట్ని నిన్న సిఎస్ శాంతికుమార్కి అయితే అప్పచెప్పారు. ప్రభుత్వం కూడా దాని మీద నిర్ణయం తీసుకోబోతోంది. కేబినెట్ భేటీ దీనికి ఆమోద ముద్ర వేసిన వెంటనే సో 50% మించకుండా రిజర్వేషన్లు అయితే ఖరారయ్యే అవకాశం ఉంది. 50% మించకుండా, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి 50% మించొద్దు అని చెప్పేసి 50% లోగానే రిజర్వేషన్లు ఉండే విధంగా దాదాపు ఈ వారం 10 రోజులనే షెడ్యూల్ పడే విధంగా కసరత్తు అయితే రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెడుతుంది. దాంట్లో